Guntur Amaravati రోడ్డులోని వేళంగిని నగర్ నుండి తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ ఆధ్వర్యంలో పెడల్ ఫర్ ప్రోగ్రెస్ సైకిల్ యాత్ర గురువారం ఆద్యంతంగా ఉత్సాహంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ళా మాధవి పాల్గొని జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించిన అనంతరం మాట్లాడారు. యువత ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడంతో పాటు ఓటు హక్కు ప్రాధాన్యతని వివరించడంతో పాటు అనుభవజ్ఞులైన చంద్రబాబుకి ఓటు వేసి గెలిపించాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీని జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే చాలా ఘనంగా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి వారి ర్యాలీని పంపించడం జరిగింది. అయితే ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సమాజంలో ఉన్న ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతనందరినీ టచ్ చేస్తూ యువత ఎదుర్కొంటున్న సమస్యలని, వారు ఎదుర్కొంటున్న నిరుద్యోగతని మేము అడ్రస్ చేస్తూ వారి సమస్యల్ని తెలుసుకుంటూ ఇంకా ఓటు ఎందుకు వేయాలి, ఎవరికి వేయాలి, మనకి ఎవరికి వేస్తే అభివృద్ధి జరుగుతుంది అనే అవేర్నెస్ని కల్పించడం కోసం డోర్ టు డోర్ మన ఈ టీపీడబ్ల్యూడి వింగ్ పర్సన్స్ అందరూ తిరిగి ప్రజలందరినీ టచ్ చేస్తారు. యువత అందరినీ వారు తెలుసుకుంటారు, వారి అభిప్రాయాలు తెలుసుకుంటారు, వారికి విస్తృతమైన నాలెడ్జ్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం సరైన నాయకత్వాన్ని ఎంచుకోవాలి. అందులో యువత భాగం ఎంతో ఉంటుంది. ఏదైనా యువతే ముందుకు తీసుకెళ్ళగలదు కాబట్టి వారిని అవేర్ చేయడం ఎంతో ఇంపార్టెంట్ అని మా తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ భావించి ఈరోజు ఒక ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం, ఆ ర్యాలీలో భాగంగా ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ వారందరికీ అందుబాటులో ఉంటూ రేపు గవర్నమెంట్ వచ్చి రాగానే ఈ యువత ఎదుర్కొంటున్న సమస్యల మీదే ముందుగా దృష్టి పెట్టే ఉద్దేశంతో ఈరోజు మా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రొఫెషనల్ వింగ్ కలిపి ఈ యొక్క ఘనమైన ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఒక అవకాశాన్ని నాకు ప్రారంభించే అవకాశాన్ని నాకు దొరికినందుకు చాలా ఆనందిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.